హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా బాగుండాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి.
హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఇప్పుడైతే నేను ఈవినింగ్ వీడియో స్టార్ట్ చేశాను అనమాట. సో ఇప్పుడైతే పిల్లలు స్కూల్ నుండి వచ్చే టైం అయింది, అందుకని చెప్పేసి అయితే ఇంకా వాళ్ళిద్దరికీ కూడా డ్రెస్సెస్ అయితే ఎత్తి పెట్టేశాను. ఎందుకంటే నిన్ననే వాళ్ళ బీరువా సర్దాము, నేను మా పెద్దమ్మ ఇద్దరం కూడా సర్దామన్నమాట నీట్గా. సో వాటిని మళ్ళీ ఇంకా వాళ్ళు వచ్చారంటే ఇంకా లాగి పీకేసి ఇంకా తొందర తొందరగా అర్జెంట్ అర్జెంటుగా వెళ్ళాలి కదా. ఫైవ్ ఓ క్లాక్కి చిన్న అమ్మాయి వెళ్ళాలి, ఫైవ్ థర్టీకి పెద్దమ్మాయి వెళ్ళాలి కాబట్టి ఇంకా పీకి పడేస్తారు బీరువా అంతా అని చెప్పేసి అయితే నేను వాళ్ళకి డైలీ కూడా నేనే ఎత్తి పెడుతూ ఉన్నాను అనమాట బట్టలు అయితే. సో నిన్నంతా హాలిడే కదా, అందుకని చెప్పేసి నేను మా పెద్దమ్మ ఇద్దరం కూడా కూర్చొని క్లీన్ చేసామన్నమాట బీరువాని. సో అట్లీస్ట్ ఒక కొద్ది రోజులైనా అట్లా నీట్గా ఉన్నాయి అని చెప్పేసి నేనే వాళ్ళకి ఎత్తి పెడుతున్నాను అనమాట బట్టలు అయితే. చూపిస్తాను రండి. చూడండి, నిన్నదా సర్దాము నీట్గా, నిన్నదా సర్ది పెట్టాము. ఇవైతే అలానే ఉంటాయిలేండి, ఎందుకంటే అవి కొంచెం ఎక్కువ గోల్ ఉన్న డ్రెస్సెస్ అనమాట, నెట్టెడ్వి. సో దానివల్ల అవి ఎంత ఫోల్డ్ చేసినా అలానే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకైతే ఇలా సర్ది పెట్టామన్నమాట నీట్గా. ఈ కింద ఉన్న టూ ర్యాక్స్ కూడాను అంటే డైలీ యూస్కి అనమాట, ట్యూషన్కి వేసుకెళ్ళడానికి, ఇంట్లో ఉన్నప్పుడు వేసుకోవడానికి. ఇంకా ఈ పైన ఉన్న ర్యాక్ అయితే ఎక్కడైనా ఊరు వెళ్ళినప్పుడు వేసుకునేవి చిన్నమ్మాయి బట్టలు అనమాట. అండ్ ఇంక ఇక్కడున్న మూడు ర్యాక్లు కూడా పెద్దమ్మాయి బట్టలు ఉంటాయి. సో ఇవి ఎక్కడైనా ఫంక్షన్స్కి ఊరు వెళ్ళినప్పుడు వేసుకుంటారనమాట. సో అలాగా ఇంక ఇక్కడ అంతా కూడా నాప్కిన్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడాను లంచ్ బాక్సెస్లో పెట్టే నాప్కిన్స్, తర్వాత ఎక్కడైనా బయట వెళ్ళినప్పుడు చేతిలో పెట్టుకుని వెళ్ళడానికి నాప్కిన్స్, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. అండ్ పిల్లలవి కొంచెం హ్యాండ్ బ్యాగ్స్ టైప్లో ఉంటాయి కదా, వెనక తగిలించుకునేవి. ఇవి బయట ఓం శక్తి మాలేసుకుని టూర్ వెళ్ళినప్పుడు తీసుకున్నారు. అండ్ ఇంకా ఇవైతే కొంచెం మేకప్ కిట్స్ అవి మెయింటైన్ చేసుకోవచ్చు అని చెప్పి దీన్ని తీసిచ్చాను. కన్నంబేడ కట్టలో అనుకుంటాను ఇది తీసిచ్చింది నేను మాలేసుకొని వెళ్ళినప్పుడు. సో ఇందులో ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు, బయట ఎక్కడైనా వెళ్ళినప్పుడు మేకప్ కిట్స్ అలాంటివి పెట్టుకోవచ్చు అని తీసిచ్చాను అనమాట. అండ్ ఇంక ఇవంతా మా పెద్ద అమ్మాయి హ్యాండ్ బ్యాగ్స్. ఇది ఇది ఇవి ఊరికే కొంటారు కానీ, ఊరికే చూసినవన్నీ కూడా కొనేస్తారు కానీ అస్సలు ఇంకా ఏవి కూడా ఎక్కడ వెళ్ళినప్పుడు యూజ్ చేయరనమాట మా ఇంట్లో పిల్లలు. ఇవి కూడా అంతే, హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఏడ్చి ఏడ్చి తీసుకున్నారండి. మేము ఇంతకుముందు కన్నంబేడి కట్ట టూర్ వెళ్ళినప్పుడు ఓం శక్తి మాల వేసుకొని వెళ్ళాం కదా కర్ణాటక టూర్కి, అప్పుడు ఇవి తీసిచ్చాము. కాకపోతే ఒక్కటి కూడా యూజ్ చేయరనమాట. ఇది మాత్రం ఎక్కడైనా టూర్ వెళ్ళినప్పుడు తీసుకుంటారు, మిగతా ఇవంతా కూడా అసలు ఊరు వెళ్ళినప్పుడు తీసుకో తగిలించుకోండి అంటే కూడా అస్సలు ఇంకా తీసుకోరనమాట. కా అట్లానే పడుంటాయి అన్నీ. కాకపోతే ఇంక ఏడుస్తూ ఉంటారు కదా, అందుకని చెప్పి తీసిస్తూ ఉంటాను అనమాట. ఇవైతే చాలా బాగా నచ్చి నాకు క్యూట్ క్యూట్గా ఇవి తీసిచ్చాను ఇద్దరికి ఒక్కొక్కటి.
సో అవి అండ్ అండ్ ఇంకైతే వాళ్ళ బీరువా అయితే చూపించాను కదా. సో అదైతే ఇంకా పిల్లలవి మీకు తెలిసిందే ఎలా ఉంటాయని చెప్పేసి. సో నా శారీస్ కలెక్షన్ అయితే చాలామంది అడుగుతూ ఉన్నారండి. సో తప్పకుండా చేస్తాను. సో కుదిరితే రేపే కూడా చేసేస్తాను అనమాట వీడియో అయితే. శారీ కలెక్షను, అలాగే నా మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్, తర్వాత నా బ్లౌజ్ డిజైన్స్, ఇంకా బీరువా టూర్ లాగా ఒకటి చేసేస్తాను. సో చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారు, డైలీ కామెంట్స్ పెడుతూ ఉన్నారు కాబట్టి తప్పకుండా రేపైతే చూస్తానండి, రేపైతే చేసేస్తాను వీడియో అయితే. సో ప్లీజ్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూస్తూ ఉండండి, మంచి మంచి వీడియోస్ అయితే అందిస్తాను. సో అదనమాట. అండ్ ఇంకా పిల్లలు కూడా వచ్చే టైం అయింది, ఇంకా వెళ్ళి వాళ్ళకి కావాల్సినవి అంటే తొందరగా వెళ్ళాలి కదా, చిన్నమ్మాయి కూడా డ్యాన్స్ క్లాస్కి అయితే తొందరగా వెళ్ళాలి కాబట్టి తనకి ఏదైనా పాలు బూస్ట్ వేసి ఇచ్చేస్తామంటే తాగేసి వెళ్తుంది, స్నాక్స్ ఏదైనా ఇచ్చామంటే. సో టైం అస్సలు అడ్జస్ట్ అవ్వట్లేదు, కష్టమైనా కూడా ఇంకా ఓకే జాయిన్ చేయించేసామన్నమాట. ఇంకా అయితే ఈరోజు స్నాక్స్కి అయితే ఏం లేవు కానీ నల్లికాయలు అంటారు కదా, మేమైతే వీటిని నల్లికాయలు అనే అంటాము, అవి ఒక రెండు ఉన్నాయి. అలాగే ఇంకా బేరికాయలు ఉంటాయి కదా, ఇప్పుడు మనకి ఈ కావిడి సీజన్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి బేరికాయలు. వీటిని ఊటీ యాపిల్స్ ఏదో అని కూడా అంటారు, కాకపోతే మేమైతే బేరికాయలని అంటామండి. సో ఇప్పుడు ఇవైతే కట్ చేసి స్నాక్స్గా అయితే ఇచ్చేస్తాను పిల్లలకి. ఇంకా ఆ తర్వాత పాలన్నమాట.
సో నాకైతే ఇప్పుడు గుర్తొచ్చింది, దీన్ని స్టార్ ఫ్రూట్ అనేదో అంటారు కదా. సో మేమైతే చిన్నప్పటి నుంచి వీటిని ఏదో నల్లికాయలు అని చెప్పి అనేవాళ్ళము. కాకపోతే ఇప్పుడు నాకు గుర్తొచ్చింది అనమాట స్టార్ ఫ్రూట్ అంటారని చెప్పేసి. బట్ దీన్ని కట్ చేసే వే కూడా స్టార్ లాగానే కట్ చేస్తారు. కాకపోతే నాకు అంత ఐడియా రాక నార్మల్గా కట్ చేసేసాను అనమాట. అండ్ ఇంకైతే పిల్లలు కూడా వచ్చే టైం అయింది కదా అని చెప్పేసి నేనైతే ఇంకా ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా కట్ చేసి కొంచెం ఉప్పు కారం చల్లి పెడదామని చెప్పేసి అయితే పెడుతూ ఉన్నాను. సో వాళ్ళు రాగానే ఇష్టంగా తింటారనమాట. మా పిల్లలకి చాలా ఇష్టం అండి ఇవంటే. అంటే బేరికాయల కంటే కూడాను తర్వా ఇవి ఉంటాయి కదా మనకి స్టార్ ఫ్రూట్స్, అవైతే బాగా తింటారనమాట. అందుకని చెప్పేసి ఇట్లా ఉప్పు కారం చల్లి అయితే పెడుతున్నాను. పాపం ఎంతో ఆకలి మీద వస్తారు కదా, ఇష్టంగా తింటారని చెప్పేసి. నాకైతే వాటిని ఇప్పుడు చూస్తూ ఉంటే కూడా నోరూరిపోతుంది. నేను బాగా తిన్నాను ఆ రోజు, అయినా కూడా నాకు ఇప్పుడు చూస్తుంటే నోరూరుతుంది అనమాట ఎడిటింగ్ చేస్తూ ఉంటే. సో మీకు కూడా అలానే అనిపిస్తూ ఉంటుంది కదా.
సో నేనైతే ఇట్లా ఉప్పు కారం చల్లేపాటికి టెంప్ట్ అవుతున్నాను ఇవి తినాలని చెప్పి. సో ఒక పీస్ అయితే తింటాను వాళ్ళు వచ్చేలోపు.
చింతకాయలు తిన్నట్లే ఉందండి పులుపు అయితే. నల్లికాయలనే అంటాం వీటిని మేము, మీరేమంటారో కమెంట్స్లో షేర్ చేయండి. ఇవైతే బీరకాయలు అంటాం అనమాట. సో ఈ బీరకాయలు అవి బాగానే ఉంటాయి, పులుపు అంతా ఏమి ఉండవు, చాలా బాగుంటాయి అవి. మనం ఎక్కడైనా తిరుత్తని పోయినప్పుడు కావిడ ఎత్తుకొని పోతాం కదా, అప్పుడు బాగా దొరుకుతూ ఉంటాయి అవి. సీజన్ ఇప్పుడు ఇంకా స్టార్ట్ అనమాట, కావిడి పండగ సీజన్లో ఈ కాయలు వస్తాయి. ఉప్పు కారం వేసుకొని తింటుంటే భలే ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా పుల్లగా ఉంది.
ఇంకా అయితే పిల్లలు కూడా స్కూల్ నుండి వచ్చేసారండి. ఈరోజు కొంచెం లేట్గానే వచ్చారు, ఆయన బిజీగా ఉండడం వల్ల అయితే ఇంకా ఫైవ్కి ఏమో వెళ్ళి తీసుకొచ్చారు. మామూలుగా ఫోర్ థర్టీకి రావాల్సింది, ఈరోజు కరెక్ట్గా ఫైవ్కి అయితే వచ్చారు.
నా సాంబార్ ఏమైనా తెలుసా?
ఏమైంది?
మూత బాగేస్లా.
మూత బాగానే వేసిన, వేడిగా ఉన్నింది సాంబార్ కొంచెము,
నాది బాగుండే, చింపిపోయింది అంతా.
అది అంత దూరం తెచ్చేపాటికే పోయింటుంది. మళ్ళీ ఏం చేస్తుంది
మళ్ళా అవి కొంచెం సాంబార్ ఇచ్చా, ఆ క్యారీలో కొంచెం ఉండే.
ప్రియానా? ఫైవ్ అయింది టైం, పరిగెత్తి పరిగెత్తి రెడీ అవు.
డాడీ లేట్ వచ్చినాడు.
డాడీకి ఆఫీస్లో పని ఉందంట్లే కానీ పోయి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవ్వు. ఏ బట్టనా మరి, ఏ బట్ట అంటాండవే? ఆ మంచం మీద ఉన్నాయి చూడు బట్టలు,
ఎందుకు ఎందుకు మా వెతి పెడితే
అవి వేసుకోండి. బీరువా నిన్ననే కదా నీట్గా సర్దింది,
మా క్యారీ ఎట్లా మా బిడ్డ మీరు అన్నం తినేస్తాడు.
బీరువా నీట్గా సర్ది పెట్టినా మళ్ళీ అన్నీ చల్లా చెదరు చేసేస్తావు. రోజు సర్దాలంటే అటు సర్దేదే. నా డ్రెస్ టైట్ పట్టించుకొచ్చిందిలా అది
ఇవి ఎవరివి?
పాపకి
యాడు నిన్నవి?
పైన.
పాప దగ్గర.
అవును, పాప బట్టలు ఉన్నట్టు పాపకి చింగం, నీ బట్టలు ఇచ్చినానా? టైం అయితే ఫైవ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు తీసుకొచ్చారు ఆయన ఆఫీస్ నుంచి, ఆఫీస్ నుంచి లేట్గా వచ్చారంట. పిల్లల్ని అయితే కరెక్ట్గా ఫైవ్కి తీసుకొచ్చారు. సో కరెక్ట్గా ఫైవ్కే డ్యాన్స్ క్లాస్కి వెళ్ళాలి. ఇక్కడ చూడండి పరుగులు పందాలు పెడుతుంది ఫాస్ట్ ఫాస్ట్గా. సో ఇంకైతే తనకి ఫ్రూట్స్ అయితే కట్ చేశాను కదా, అవైతే పెట్టేసి ఇంకా తినిపించేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ఆయన కూడా మళ్ళీ పంపించేసామంటే డ్యాన్స్ క్లాస్కి అయితే వెళ్ళిపోతుంది.
నేనైతే స్లోగా వెళ్తా.
చూడండి ఫ్రెండ్స్, చాలా ఇష్టం మా అమ్మాయికి ఇలాంటి ఫ్రూట్స్ అంటే, అందుకే షాక్ అవుతుంది. ఇక్కడ చూడండి, అటుపక్క పోయి తిను. చేతులు కడిగినారా? ఏయ్ హ్యాండ్ వాష్ చేసినావా?
ఎవరిచ్చిరి?
శ్వేత ఆంటీ.
ఇది నా కాలుకి వచ్చింది. ఈమె బిన్నే.
చాలు, కారం మరీ అంత ఎక్కువ తింటా అన్నావు. అయ్యా, కారం తినే దాంట్లో ఫస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్ మా ఇంట్లో ఈమె.
సో ఇంకా చూసారు కదండి, మేమైతే ఇంట్లో న్యాచురల్గా ఇలానే మాట్లాడుకుంటూ ఉంటాము. కాకపోతే ఏంటంటే మీకు కొంచెము మా పెద్దమ్మాయి మాట్లాడేదాన్ని చూస్తే రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతోంది మీతో అట్లా అని మీరు అనుకోవచ్చు తప్పుగా, అంటే నాతో మాట్లాడేటప్పుడు. కాకపోతే అది రెస్పెక్ట్ లేకుండా కాదండి, తను నాతో ఫ్రెండ్లీగా క్లోజ్గా మేము ఎప్పుడు ఇంట్లో అలానే మాట్లాడుకుంటాము. అమ్మంటే భయం, నాన్నంటే భయం అన్నట్లు కాకుండా ఫ్రెండ్లీగా మూవ్ అయిపోతూ ఉంటారనమాట పిల్లలిద్దరూ కూడా మాతోటి. సో మేము అట్లా క్లోజ్గా ఫ్రెండ్లీగానే ఉంటాము. ఒక అమ్మ నాన్న స్ట్రిక్ట్గా ఉండాలి, సో వాళ్ళు భయంతోనే మనతో మాట్లాడాలి అన్నట్టు మేము ఫీల్ అవ్వము అన్నమాట. సో క్యాజువల్గా అయితే మేము మాట్లాడుకుంటూ ఉంటాము. సో ఇంకా అయితే ఫ్రూట్స్ కట్ చేస్తున్నాను కదా, అవైతే తింటూ ఉన్నారు, ఎంతో ఇష్టంగా తింటున్నారు. నేను చెప్పాను కదా వాళ్ళకి చాలా ఇష్టం ఈ స్టార్ ఫ్రూట్స్ అని చెప్పేసి ఇష్టంగా తింటూ ఉన్నారనమాట. అండ్ ఇంకా నాకు ఇది స్టార్ ఫ్రూట్ అని చెప్పింది కూడా మా పెద్దమ్మాయినే. సో ఆ తర్వాత అయితే ఇంకా వాళ్ళ నాన్న నాకు కొంచెం వేడిగా బూస్ట్ ఇవ్వు, హెడేక్గా ఉందన్నారు. ఆయన ఇంకా టీ కాఫీ తాగరు కాబట్టి ఆయనకైతే బూస్ట్ ఫస్ట్ కలిపిచ్చేద్దామని చెప్పేసి ఇక్కడైతే కలుపుతూ ఉన్నాను. అండ్ ఇంకా ఆ తర్వాత పిల్లలకు కూడా ఇవ్వాలి. సో కొంచెం లేట్ అయినా పర్లేదులే, కొంచెం కడుపుకి ఏమైనా తాగేసి తినేసి వెళ్తే కొంచెం బాగుంటుంది కదా ఆకలి లేకుండా అని చెప్పేసి ఇంకా చిన్నమ్మాయికి అంటే ఇంకా పిల్లలిద్దరికీ కూడా బూస్ట్ కలిపిచ్చాను. ఇంకా కొంచెం మిగిలిన పాలల్లో నేను కూడా కొంచెం బూస్ట్ అయితే కలుపుకుందామని చెప్పేసి అయితే ఇక్కడ పాలైతే పె-, పెట్టారనమాట స్టవ్ పైన. ఇంకా అది పొంగిపోయే మూమెంట్లో టక్కని గుర్తొచ్చి ఆఫ్ చేశాను, లేదనుకుంటే ఇంకా స్టవ్ మళ్ళీ కడగాల్సి వచ్చేదనమాట. నాకు ఎప్పుడు అలాంటి ఇన్సిడెంట్లు జరుగుతూనే ఉంటాయిలేండి. సో ఇంకా పిల్లలకు కూడా కలిపేస్తున్నాను అనమాట. అండ్ ఇంక ఇక్కడైతే వేడివేడిగా తాగేస్తూ ఉన్నారు. అండ్ బిస్కెట్స్ అయితే వేసుకొని తింటుంది మా పెద్దమ్మాయి.
నా డ్రెస్ ఫ్రెండ్స్ మా అమ్మాయి వేసుకోండిది.
చాలా ఆకలిగా ఉందంట, ఎందుకంటే మీరు విన్నారు కదా. సో లంచ్ బాక్స్ మధ్యాహ్నం ఇచ్చినప్పుడు ఏమైందంటే కొంచెం సాంబార్ ఎప్పుడైనా వేడిగా వేసేసామనుకోండి అప్పుడు ఫట్ అని వచ్చేస్తుంది అనమాట.
అంటే కొంచెం లూజు కొంచెం ఎగబడిపోయాయి అనుకోండి, ఇంకా షింక్ అయిపోయి ఆ డ్రెస్సెస్ అన్నీ కొంచెం నాకు చిన్నవి అయిపోయాయి అంటే మా అమ్మాయి సైడ్ టైట్ పట్టించేసుకొని వేసేసుకుంటుంది.
క్యారీ మూత అనేది ఓప్ ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతుంది ఆ వేడి ఆవిరికి.
అమ్మాయిలు ఉన్న వాళ్ళకి ఇలాంటి బెనిఫిట్స్ ఉంటాయన్నమాట, వేస్ట్ అవ్వకుండా.
సో అట్లా అది ఓపెన్ అయిపోయి క్యారీ మొత్తం కూడా చిందిపోయిందంట లంచ్ బ్యాగ్లో. సో ఆ తర్వాత మీకు చూపిస్తాను అవంతా ఎట్లా చిందిపోయిందని చెప్పేసి.
సో ఇంకా మా చిన్నమ్మాయి అయితే డ్యాన్స్ క్లాస్కి రెడీ అయిపోయింది, టైం అయితే అయిపోతుంది.
ఇంకా సాంబార్ మొత్తం పోవడం వల్ల అయితే ఇంకా మళ్ళీ చిన్నమ్మాయి కింద ఫ్లోర్లో ఉంటుంది, సెకండ్ ఫ్లోర్ అనుకుంటాను.
వేడివేడిగా బూస్ట్ ఇచ్చాను, పాపం తాగలేకపోతుంది.
సో అక్కడికైతే వెళ్ళి ఇంకా తెచ్చుకొని తిన్నారంట ఇద్దరు కలిసి, అదైతే చెప్పారు నాకు. సరే ఇంకా ఆకలిగా ఉందని చెప్పేసి ఫస్ట్ అయితే బూస్ట్ తాగేసి ఇంకా ట్యూషన్కి వెళ్ళే ముందు అయితే మళ్ళీ కొంచెం రైస్ ఉంది తినేసేయ్ అని చెప్పాను అనమాట. సో ఇంకా పొద్దుపోయినప్పుడు అన్నం తినకూడదండి అని మీరు అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే పొద్దుపోయినప్పుడు అంటే మనం సిక్స్ దీపం పెట్టిన తర్వాత సిక్స్ సిక్స్ థర్టీకి అట్లా అన్నం తినకూడదండి. సో సెవెన్ వరకు అట్లా. కాకపోతే ఫైవ్ థర్టీకి మా పిల్లలు తింటారనమాట. ఎందుకంటే పాపం వాళ్ళు ఆకలి మీద వస్తారు కదా స్కూల్లో నుంచి, పగలంతా అక్కడ చదువుకొని రాసుకొని టయర్డ్ అయిపోయి. సో పిల్లలు అన్నాక తింటారు, మనకైతే తెలుసు మనం ఆ టైంలో తినకూడదని చెప్పి, బట్ పిల్లలకు తెలియదు కదా. సో అందుకని చెప్పి వాళ్ళ ఆకలిని మనం బలవంతంగా కట్టిపెట్టడం మంచిది కాదు. అండ్ ట్యూషన్కి కూడా వెళ్ళాలి, మళ్ళీ ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు ట్యూషన్లో ఉండాలి కాబట్టి సో అట్లా కొంచెం ఆకలేస్తే అన్నం తింటారు, అన్నం లేదనుకోండి పాలు కానీ బూస్ట్ కానీ తాగేసి వెళ్ళిపోతారనమాట. అండ్ ఇంకా ట్యూషన్కి వెళ్ళిపోయింది పెద్దమ్మాయి, అండ్ చిన్నమ్మాయి డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిపోయింది. ఇంకా చిన్నమ్మాయి హడావిడి హడావిడిగా పరిగెత్తింది కదా, తను తీసిన యూనిఫాము ఇవన్నీ కూడా ఇక్కడ పడేసేసింది. బెడ్రూమ్లో ఏమో బట్టలు మార్చుకొని వీటిని ఇక్కడ పడేసేసి వెళ్ళిపోయింది. ఇంకా హాల్లో అయితే ఇంకా ఫేస్ వాష్ చేసుకున్న టవల్స్, ఇంకా లంచ్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు. వాటన్నిటిని కూడా ఇంకా ఎత్తిపెట్టి సర్దుతూ ఉన్నాను. కరెక్ట్గా ఇంకొక పది పదహైదు నిమిషాలు మళ్ళీ వెంటనే మా హస్బెండ్ కూడా పరిగెత్తాలన్నమాట, చిన్నమ్మాయిని తీసుకొని సిక్స్కి అంతా మళ్ళీ ట్యూషన్లో వదిలిపెట్టడానికి. సో మా సంగతి ఏమో కానీ ఆమె కోరికల కోసం మా ఆయన నలిగిపోతున్నారు మధ్యలో అని చెప్పచ్చు. ఎందుకంటే ఆయన ఫైవ్కి ఒకరిని వదలాలి, ఫోర్ థర్టీకి స్కూల్ నుండి తీసుకురావాలా, మళ్ళీ ఫైవ్కి ఒకరిని వదలాలి, ఫైవ్ థర్టీకి ఒకరిని వదలాలి, మళ్ళీ సిక్స్కి ఒకరిని వదలాలి, మళ్ళీ ఎయిట్కి వెళ్ళి మళ్ళీ ఇద్దరిని తీసుకురావడా రావాలి ట్యూషన్ నుండి. చాలా టైర్డ్ అయిపోతూ ఉన్నారనమాట ఆయన అయితే పాపం చెప్పుకోలేరు, అట్లని చెప్పి ఇంక మమ్మల్ని ఏం అనలేరు. సో పిల్లలకి ఇష్టం కాబట్టి అట్లనమాట. అండ్ ఇంక ఇక్కడైతే చూసారు కదా, లంచ్ బ్యాగు నాప్కిన్ మొత్తం కూడా సాంబార్తో నిండిపోయింది. సో అవన్నీ కూడా తీసుకెళ్ళి కొంచెం సర్ఫ్ అయితే వేసి బాత్రూంలో నానబెట్టేసి వచ్చేసాను బకెట్లో అయితే. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే ఫస్ట్ కిచెన్ క్లీన్ చేసేసుకుందాము. కిచెన్ క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత అయితే చెత్తలు చేసి ఇంకా మళ్ళీ వెళ్ళి అయితే వాటిని వాష్ చేద్దాంలే అని చెప్పేసి అంతసేపు నానబెట్టేసి ఇంకైతే వచ్చానన్నమాట. ఇక్కడైతే మధ్యాహ్నం చేసిన రైస్ అవి కొంచెం మిగిలాయి, వాటన్నిటిని కూడా తీసి వేరే గిన్నెలో పెట్టేసుకొని ఇంకా స్టవ్ అంతా కొంచెం లైట్గా తుడిచేసుకోవాలి. అదంతా కూడా కొంచెం మెస్సీ మెస్సీగా ఉంది, పాలంతా చిందిపోయి. ఇంకా అవి క్లీన్ చేసుకుంటూ ఇంకా స్టవ్ కౌంటర్ పైన అంతా ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి ఉన్నాను. తర్వాత బూస్ట్ అంతా కలిపి ఉన్నాను కదా, అదంతా కూడా పడిపోయింది, చీమలు వచ్చేస్తాయి అన్నమాట అట్లనే పెట్టేస్తే. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. ఇలాగైతే స్టవ్ కూడా నేను ఎక్కువ తుడుస్తూ ఉంటాను. నాకు కొంచెం తుడిచిందే తుడిచి నీట్గా పెట్టుకోవడం అలవాటు అనమాట. కొంచెం డస్ట్ పడినా కొంచెం ఏదైనా మరకలైనా కూడా నేను వాటిని అట్లా వదిలేసి ఉండలేనండి. నాకు అక్కడ ఏదో కొరతలాగానే అనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి ప్రతిదీ కూడా నీట్గా ఉండాలని చెప్పి అట్లా నాకు కంటికి కనిపించే ఏదైనా సరే నీట్గా ఉండాలని చెప్పి అట్లా తుడిచిందే తుడుచుకొని క్లీన్ చేసిందే చేసుకుంటూ ఉంటానన్నమాట. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే కొంచెం లంచ్ బాక్సెస్ అవంతా ఉన్నాయి కదా, పిల్లలు బూస్ట్ తాగిన గ్లాసెస్ తిన్నవి అవన్నీ కూడా కడిగేశాను. కడిగేసి అయితే షింక్ కూడా నీట్గా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఒక రోజులో త్రీ టైమ్స్ కానీ ఫోర్ టైమ్స్ కానీ గిన్నెలు వాష్ చేస్తూ ఉంటాను. ఒకటి పొద్దున్న టిఫిన్ చేసిన ఒకసారి, మధ్యాహ్నం లంచ్ చేసిన ఒకసారి, ఈవినింగ్ ఇట్లా లంచ్ బాక్సెస్ ఒకసారి, నైట్ డిన్నర్ తిన్న తర్వాత ఒకసారి, అట్లా ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేస్తాను. అండ్ ఇంకా షింకు వాష్ చేసిన ప్రతిసారి షింకు మొత్తం కూడా క్లీన్గా కడిగేసుకుంటాను అనమాట, స్మెల్ రాకుండా ఉంటుందని చెప్పేసి అయితే.
అండ్ ఇంకా నెక్స్ట్ అయితే గిన్నెలన్నీ వాష్ చేసి స్టవ్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసుకొని అన్నీ కూడా ఎగబెట్టేసుకున్నాను ఇంట్లో. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా చెత్తలు చేసుకుంటూ ఉన్నాను అనమాట. చెత్తలు చేసి ఆ తర్వాత లంచ్ బ్యాగ్స్ అన్నీ కూడా వాష్ చేయాలి. సో ఈ చీపురు కట్ట గురించి కొంతమంది నన్ను చెప్తూ ఉంటారనమాట నాకు, మీరు ఎందుకు ఇంత బెండ్ అయి వంగుతూ ఉంటారు, సో సిక్స్టీ రూపీస్ ఇస్తే చీపురు కట్టలు వస్తాయి పెద్ద పెద్దవి, అవి తీసుకోవచ్చు కదా అని చెప్పి. సో సిక్స్టీ రూపీస్ ఇచ్చి కొనడానికి ప్రాబ్లం కాదండి, కాకపోతే ఈ చీపురు కట్టలు అనేది మా అత్తయ్య నాకు ఊరు నుండి ఫ్రీగా ఇచ్చి పంపిస్తారనమాట. అక్కడ తను వెళ్ళి విలేజెస్లో దొరుకుతాయి కదా అడవుల దగ్గర, అట్లా చీపురు కట్టలు ఓన్గా ఇంట్లో రెడీ చేసి ఇచ్చి పంపిస్తూ ఉంటారు మాకు. సో అలాంటివి ఉన్నప్పుడు ఇంకా కొనడం ఎందుకని చెప్పేసి నేను ఇవే ఇంట్లో యూజ్ చేసుకుంటాను. కొంచెం మోటులాగా అయిపోతాయి కదా చిన్నవి అయిపోయినప్పుడు బయట తోసుకోవడానికి అయితే యూజ్ చేసుకుంటాను అనమాట. అందుకని చెప్పేసి కొనకుండా ఈ వీటిని యూజ్ చేస్తుంటాను. మోస్ట్లీ సగం వరకు అయితే మా అత్తయ్య నాకు కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటారు, ఇలాంటివి మనీ పెట్టి కొనకుండా తనకు దొరికేవన్నీ కూడా మాకు ఇచ్చి పంపిస్తూ ఉంటారనమాట. అలాగే ఇంకా ఈ చీపురు కట్టలు కూడా అందుకే యూజ్ చేస్తాను, ఇంకా కొనడానికి ప్రాబ్లం అయితే కాదు. అండ్ ఇంకా లంచ్ బ్యాగ్స్ అన్నీ కూడా వాష్ చేసేసాను. అండ్ క్లిప్స్ అన్నీ కూడా పైన బట్టలు అయితే వేసానండి, వాటికి సరిపోయాయి. కింద ఇంకా వీటికి వేయడానికి లేవని చెప్పేసి మనం హెయిర్కి వేసుకునే క్లిప్స్ ఉంటాయి కదా, హెయిర్ క్లిప్స్, వాటిని అయితే వేసేసి అట్లా ఆరేస్తూ ఉన్నాను అనమాట వీటిని.
సో ఇంకైతే ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పిల్లలు లంచ్ బాక్స్ కూడా వాష్ చేసి ఆరేసేసాను. సాంబార్ అంతా చిందబోసుకొచ్చారు కదా అవైతే. అండ్ ఇంకా నేనైతే కరెక్ట్గా సిక్స్ ట్వంటీ అట్లా అవుతుంది టైము. అండ్ ఇంకా దీపం పెట్టేవంతా ఏం లేవన్నమాట, ఇంకా టూ డేస్ వరకు అయితే దీపం పెట్టేవి లేవు. సో అందుకని చెప్పేసి ఇంకైతే మిద్దె పైన వెళ్ళి కాసేపు అట్లా వాకింగ్ చేసుకొని వస్తాను. ఆ తర్వాత ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో ఇలాగ డైలీ కూడా రొటీన్గా జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఒక్కొక్క రోజు అనుకోకుండా ఇట్లా సాంబార్లు చిందబోసుకురావడం, తర్వాత తొందరగా టైం అయిపోయి హడావుడి హడావుడిగా బయలుదేరడం, తిని తినకుండా, సో అలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. సో ఇదండి, ఇంకైతే వాకింగ్ చేసేసుకొని వద్దాం, ఆ తర్వాత డిన్నర్ ప్రిపేర్ చేసుకుందాం పదండి.
సో ఈ విధంగా అయితే ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకొని ఎక్కడ వాళ్ళని అక్కడ పంపించేసిన తర్వాత నేనైతే కుదిరితే బైపాస్కి వాకింగ్కి వెళ్ళిపోతాము. అలా కుదరని టైంలో ఇట్లా మిద్దె పైన అయితే వాకింగ్ చేసుకుంటానండి, హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ అట్లా. ఇంకా ఖాళీగా వాకింగ్ చేస్తే బోర్ కొడుతుంది కదా అని చెప్పేసి అట్లా అమ్మ వాళ్ళతో కానీ అత్తయ్య వాళ్ళతో కానీ అట్లా మా ఫ్రెండ్తో కానీ అట్లా కాల్స్లో మాట్లాడుకుంటూ అయితే వాకింగ్ చేసేసుకుంటాను ఒక half an hour one hour. లైట్గా చీకటి పడిన తర్వాత అయితే కిందికి వెళ్ళిపోతాను అనమాట. సో ఈ విధంగా అయితే ఈరోజు పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత హడావిడి హడావిడిగా నా evening routine అనేది ఇలా జరిగిపోయిందండి. సో ఇంకైతే నేను వాకింగ్ చేసుకుని కిందికి అయితే వెళ్ళిపోతాను. ఈ వ్లాగ్ని అయితే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. I hope మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.